హలో అండి. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో నేను రీసెంట్‌గా మీషో నుండి తీసుకున్న Maggam work 3 piece kurtasets అయితే షేర్ చేయబోతున్నాను. వీడియోలోకెళ్ళే ముందు ఒక చిన్న అప్డేట్ అండి. ఏంటంటే మన ఛానల్ నేమ్ ముందు Manus world అని ఉండేది. బట్ ఇప్పుడు ఛానల్ నేమ్‌ని హౌస్ ఆఫ్ ఎంవిఎం అని చేంజ్ చేశాను. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి నుండి మన channel name house of MVM. Welcome back to house of MVM. చాలా చాలా బాగుంది కలెక్షన్. 3 పీస్ కుర్తా సెట్ కదా, మంచి కలెక్షన్ అనమాట. అండ్ మంచి మగ్గం వర్క్ డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఈ దసరాకి, దివాళీకి చాలా బాగుంటాయి ఈ డ్రెస్సెస్. సో మీకు నచ్చితే మాత్రం లేట్ చేయకుండా ఆర్డర్ చేసేసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ మీషోలో సేల్ కూడా రన్ అవుతుంది. సో సేల్లో తీసుకుంటే చాలా వరకు ప్రైస్ డ్రాప్ అవుతుంది, మీకు చాలా తక్కువ బడ్జెట్లోనే వచ్చేస్తాయి. వెయిట్ చేయకుండా వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే బెటర్ మీరు ప్రీపెయిడ్ చేసేసుకోండి. దానివల్ల 2 యూజెస్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే మనకి డిస్కౌంట్ కూడా ఎక్కువ వస్తుంది. అంటే మనం క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకుంటే కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది, ప్రీపెయిడ్ చేసుకుంటే ప్రైస్ తక్కువగా వస్తుంది. అండ్ మెయిన్ సెకండ్ ఏంటంటే ఇప్పుడు నార్మల్గా పోస్ట్ పెయిడ్ ఆర్డర్స్ పైన చాలా వరకు స్కామ్ జరుగుతుందండి. ఏంటంటే అది మీషో వాళ్ళైతే చేయట్లేదు, మీషో వాళ్ళే మనకు ముందే అప్డేట్ ఇచ్చేసారు, ఇలా స్కామ్ అయితే రన్ అవుతుంది, సో జాగ్రత్తగా ఉండండి అని చెప్పి. మనం ఇచ్చిన అడ్రస్ ఉంటుంది కదా, ఆ అడ్రస్ తీసుకొని ఏదో పాత బట్టలు అలాంటివన్నీ పెట్టేసి మనకి సేమ్ కొరియర్ అడ్రస్తోని వేరే వాళ్ళు వచ్చి మీకు ఆర్డర్ వచ్చిందని కాల్ చేసి ఇస్తున్నారు. అప్పుడు నేను చూశాను చాలా మెంబర్స్కి అలా జరిగింది కూడా. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇన్ కేస్ మీరు క్యాష్ ఆన్ డెలివరీయే పెట్టుకోవాలి అనుకుంటే ఆర్డర్ తీసుకునే ముందు ఆర్డర్ ఐడి అనేది చూసి తీసుకోండి. అండ్ నా విషయంలో కూడా జరిగిందండి. నేను ప్రీపెయిడే పెట్టాను, బట్ నాకు మీషో ఆన్లైన్ షాపింగ్ అని ట్రూ కాలర్లో వచ్చి ఒక కాల్ వచ్చింది, మీ పేమెంట్ అవ్వలేదు, నేను మళ్ళీ ఒక క్యూఆర్ కోడ్ పంపిస్తాను, దానికి పేమెంట్ చేయండి అని చెప్పారు. బట్ నేను చూసుకున్నాను ముందే, అలాంటి నా ఆర్డర్స్కి ఏం ఆ మీషోలో అయితే ఎలాంటి అప్డేట్ లేదు కాబట్టి నేను వాళ్ళని ఆ నెంబర్ బ్లాక్ చేసేసాను. నేను ఆ నెంబర్ డీటెయిల్స్ కూడా మీకు కావాలంటే పక్కన స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ ఆర్డర్స్ ప్లేస్ చేసే వాళ్ళైతే కొంచెం ఎక్కువ జాగ్రత్తగా ఉండడం బెటర్. బెటర్ ఒకటికి 2 సార్లు చూసుకొని తీసుకోండి. నేను చూశాను నార్మల్గా రివ్యూస్ చేస్తున్న వాళ్ళలో కొంత మెంబర్స్కి కూడా అలా జరిగిందనమాట. సిఓడి పెడితే వేరే పాత డ్రెస్ రావడం అలాంటివి. నేను ఆ లింక్స్ కూడా మీకు ఇస్తాను కావాలంటే. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ ఈ 4 డ్రెస్సెస్ లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్అవుట్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, దీంట్లో నేను ఈ 4 కలర్స్ అయితే షేర్ చేయబోతున్నానండి ఈ వీడియోలో. ఫస్ట్ వన్ వచ్చేసి క్రీమ్ కలర్ అండి, చాలా బాగుంది. క్రీమ్కి మనకి మంచి కాంట్రాస్ట్లో దుపట్టా అయితే వచ్చింది, సెల్ఫ్ కలర్లో బాటమ్ వచ్చింది. నేను ఇది ఓపెన్ చేసి కూడా చూపిస్తాను మీకు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి లావెండర్ కలర్ అండి, చాలా బాగుంది. ఈ డ్రెస్ మాత్రం నిజంగా అదిరిపోయింది. యోక్ పార్ట్ అంతా మగ్గం వర్క్ వచ్చింది, చూస్తున్నారు కదా, చాలా నీట్గా ఉంది డిజైన్. అండ్ ఇది వచ్చేసి అనదర్ ఇంకొక క్రీమ్ షేడ్ అనమాట, క్రీమ్ అండ్ ఎల్లో కలర్. నేను ఓపెన్ చేసి అన్నీ చూపిస్తున్నాను. చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే, నాకు బాగా నచ్చాయి. And evergreen yellow and pink colour అనమాట, పింక్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది దుప్పట్టా అయితే చాలా బాగుంది. అండ్ వర్క్ కూడా నీట్గా వచ్చిందండి ఫినిషింగ్. సో ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి చూపించేస్తాను. వీటి లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్అవుట్ చేసేయండి. అండ్ నేను వేసుకున్న డ్రెస్ కూడా నేను meesho నుండే తీసుకున్నాను. ఇది కూడా 3 పీస్ కుర్తా సెట్ అనమాట, చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది. దుపట్టా చూడండి ఎంత బాగుందో, మంచిగా ఇలా బార్డర్స్ వచ్చేసి చాలా బాగుంది. ఇక్కడ కంప్లీట్గా ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. ఇప్పుడు చూపిస్తున్నవి మగ్గం వర్క్ డిజైన్స్, బట్ ఇది వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్. ఫుల్ లైనింగ్ వచ్చి చాలా కంఫర్టబుల్గా ఉంది. అండ్ 3/4 స్లీవ్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. నెక్ రౌండ్ నెక్ వచ్చింది, చాలా నీట్గా డీసెంట్గా ఉంది లుక్. సో ఫస్ట్ ఈ ఎల్లో డ్రెస్ అనేది ఓపెన్ చేసేద్దాము. ఇది చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఎల్లో అండ్ పింక్ అనమాట. మంచి హల్దీకి అలా వాటికైతే చాలా బాగుంటుంది. మెయిన్గా మ్యారేజెస్లో హల్దీకి చాలా బాగా సెట్ అవుతుంది డ్రెస్. అండ్ రౌండ్ నెక్ వచ్చి we cut వచ్చిందండి. అండ్ ఇక్కడ కింద వరకు ఇలా వర్క్ అయితే వచ్చింది. దీంట్లో కంప్లీట్గా వర్క్లో మనకి కర్దానా, గ్లాస్ బీడ్, ఇంకా థ్రెడ్ కూడా నార్మల్ మన సిల్క్ థ్రెడ్ కాదండి, ఇది ఉల్ థ్రెడ్ ఉంటుంది కదా, మనం స్వెటర్స్ అలా అల్లే థ్రెడ్, ఆ థ్రెడ్ అయితే యూజ్ చేశారు. నేను కొంచెం క్లోజప్లో పెట్టడానికి ట్రై చేస్తాను మీకు, చూడండి చాలా బాగుంది. నేను క్లోజప్ షాట్ కూడా యాడ్ చేస్తాను పైన. డ్రెస్ అయితే అదిరిపోయిందండి. అండ్ ఇక్కడ దీనికి మిడిల్లో ఇక్కడ చిన్న బీడ్స్ లాగా కూడా వేశారు. అండ్ లోపల ఫుల్ లైనింగ్ అయితే ప్రొవైడ్ చేశారు డ్రెస్కి. లైనింగ్ కూడా మీరు చూస్తే కాటన్ లైనింగ్ అనమాట. బేసిక్గా నార్మల్గా మనం ఈవెన్ షాప్స్లో తీసుకున్న వాటికి కూడా పాలిస్టర్ లైనింగ్ వస్తుంది, బట్ దీనికి మాత్రం కాటన్ లైనింగ్ ప్రొవైడ్ చేశారు. చాలా కంఫర్ట్ ఉంటుంది డ్రెస్. నచ్చితే అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంది. అండ్ దీనికి 3/4 స్లీవ్స్ అయితే వచ్చాయి, 3/4 స్లీవ్స్ అయితే వచ్చాయి. బ్యాక్ సైడ్ అంతా ఇలా ప్లెయిన్గా ఉంటుంది. ఇంకా దీని దుపట్టా విషయానికి వస్తే పింక్, మంచి డార్క్ పింక్ ఉంటుంది కదా, ఆ పింక్లో వచ్చింది. బనారస్ ఉంటుంది కదా, బనారస్ ఫ్యాబ్రిక్ లాగా ఉంది. మంచి కలర్ కాంబినేషన్ భలే ఉంది. నాకు దుపట్టా బాగా నచ్చింది. అండ్ వర్క్ డీటెయిలింగ్ కూడా చాలా బాగుంది టాప్ది.
బాటమ్కి మనకి టాప్కి యూజ్ చేసిన ఫ్యాబ్రికే యూజ్ చేశారు. స్ట్రైట్ కట్ ప్యాంట్ అండి. ఇలా స్ట్రైట్ కట్లో వస్తుంది. ఎలాస్టిక్, బోత్ సైడ్స్ ఎలాస్టిక్ వచ్చింది. మంచిగా ఉంది. ఫ్యాబ్రిక్ అనేది చాలా నీట్గా ఉంది. అంటే ఇచ్చింగ్ అలా ఏం లేదు. మంచి హై క్వాలిటీ ఫ్యాబ్రిక్ అనేది యూజ్ చేశారు. చాలా బాగుంది. చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ డ్రెస్ అనమాట. ఇది కూడా కైండ్ ఆఫ్ ఇది కూడా మనకి మగ్గం వర్కే అనమాట. కలర్ మాత్రం నాకు చాలా నచ్చింది. మంచి కలర్ కాంబినేషన్. కలర్ కాంబినేషన్ కూడా light and dark colour combination ఉంది కదా, చాలా బాగుంది. వీ నెక్తో వచ్చింది చూడండి. నేను క్లోజప్లో పెట్టి చూపిస్తాను మీకు. ఇది కూడా ఓపెన్ చేస్తాము. ఇది కూడా 3 పీస్ కుర్తా సెట్ అనమాట. ఇది వచ్చేసి దుపట్టా. నాకు దుపట్టా బాగా నచ్చింది. మెయిన్గా ఇవి తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఈ దుపట్టాసే అనమాట. చాలా బాగుంది. ఇది వచ్చేసి బాటమ్ అండ్ ఇది వచ్చేసి కుర్తా. కుర్తా కంఫర్ట్నెస్ అనేది ఎక్కువ ఉందండి. ఇలా ఉంటుంది. నెక్ వచ్చేసి ఇలా వీ నెక్ లాగా వచ్చేసింది. అండ్ కిందికంతా మనకి మగ్గం వర్క్ అనమాట. మగ్గం వర్క్తో వచ్చింది. ఇది కూడా సేమ్ కర్దానా అండ్ గ్లాస్ బీడ్, చిన్న చిన్న వైట్ కలర్ పూసలు ఉంటాయి కదా, అలా వచ్చింది అనమాట. ఇంకా జెరీ ఇది వచ్చింది. చాలా నీట్గా ఉంది. హ్యాండ్ వర్క్ పెట్టచ్చండి. చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. నేను క్లోజప్లో చూపించడానికి మీకు ట్రై చేస్తాను. అండ్ దీనికి కూడా మనకి 3/4 స్లీవ్స్, ఇప్పుడు నాకు ఎలా వచ్చాయో అలాగే వస్తుంది అనమాట. 3/4 స్లీవ్స్. ఫ్యాబ్రిక్ కూడా చాలా నీట్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే మెయిన్గా హైలైట్. ఓకే, యోక్ పార్ట్ అంతా ఇలా ఉంటుంది. యోక్ పార్ట్ అంతా మగ్గం వర్క్ వచ్చిందండి. అండ్ మిడిల్లో చిన్న చిన్న మనకి కర్దానా అండ్ సీక్వెన్స్తో వచ్చింది. చిన్న బీడ్స్ లాగా వేశారు. దుపట్టా విషయానికి వస్తే చాలా కంఫర్ట్ అంటే చాలా బాగుంది కదా, చాలా చాలా బాగుంది. ఈ డ్రెస్ అయితే 100% రికమెండ్ చేస్తాను నేను. అంత బాగుంది. Different colour combination, light and dark, చాలా బాగుంది చూడండి. ఇంకా దీని బాటమ్ విషయానికి వస్తే సేమ్ మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్స్తో వచ్చింది. బోత్ సైడ్స్ ఎలాస్టిక్ వచ్చాయి. కంఫర్ట్గా ఉంది. ఫ్యాబ్రిక్ అనేది సేమ్ మనకి బాటమ్కి యూజ్ చేసిన ఫ్యాబ్రికే యూజ్ చేశారు. అండ్ దీనికి కూడా ఫుల్ లైనింగ్ అయితే వచ్చిందండి. లైనింగ్ అనేది ఫుల్గా వచ్చేసింది. ఓకే, ఇంకా నెక్స్ట్ డ్రెస్ విషయానికి వస్తే వీ నెక్ వచ్చింది. అండ్ మగ్గం వర్క్, కర్దానా and glass bead, white pearls వచ్చాయి. అండ్ సెల్ఫ్ కలర్లో మనకి థ్రెడ్ వర్క్ అనేది వచ్చిందండి. నేను క్లోజప్లో చూపిస్తాను కదా, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఒకసారి క్లోజప్లో చూడండి.
చాలా బాగుంది. అండ్ మిడిల్లో మనకి ఇలా బీడ్స్ అనేవి యాడ్ చేశారు. కలర్ అనేది చాలా డీసెంట్ కలర్. ఈ దసరా దివాళీకి చాలా బాగుంటుంది. నాకు బాగా నచ్చింది. అండ్ దీనికి కూడా 3/4 స్లీవ్స్ అయితే వచ్చాయి. బ్యాక్ సైడ్ అంతా ఇలా ప్లెయిన్గా ఉంటుంది కుర్తీ. బ్యాక్ సైడ్ అంతా ఓన్లీ నెక్ లైన్కి మాత్రమే వర్క్ వస్తుంది. ఇంకా దీని దుపట్టా చూసేద్దాము. దుపట్టా చెప్పాను కదా, దీనికి డ్యూయల్ షేడ్లో వచ్చిందండి. అంటే కుర్తీ కలర్ అండ్ పింక్ కలర్లో, డార్క్ పింక్ కలర్లో వచ్చింది. ఇలా అంటే మనకి మిడిల్లో లావెండర్ కలర్ వచ్చింది అండ్ సైడ్స్కి పింక్ కలర్ వచ్చింది. ఇది కూడా మనకి బనారస్ ఫ్యాబ్రిక్లో వచ్చింది. పింక్ అండ్ లావెండర్ పైన గోల్డ్ కలర్ జరీ వర్క్ అనేది వచ్చింది అనమాట. జరీతో వచ్చేసింది. చాలా నీట్గా ఉంది అండ్ చాలా కంఫర్ట్గా ఉంటుంది వేసుకుంటే. ఇలాంటి దుపట్టాస్ ఏంటంటే మనం ఈజీగా క్యారీ చేసేయచ్చు. చాలా బాగుంది. మంచి బడ్జెట్లో వస్తున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇంకా దీని బాటమ్ విషయానికి వస్తే సేమ్ స్ట్రైట్ కట్లో వచ్చింది మనకి. పోలిస్తే ఇందాక చూపించిన 3 డ్రెస్సెస్తో పోలిస్తే ఇది కొంచెం డిఫరెంట్ అనమాట. అవేంటంటే మనకి నెక్ లైన్కి వర్క్ వచ్చింది కదా, ఇది యోక్ పార్ట్ అంతా వర్క్ వస్తుంది. నాకు ఇది చాలా నచ్చింది. కలర్ అనేది మంచిగా ఉందన్నమాట. Cream and dark colour, magenta pink ఉంటుంది కదా, ఆ కలర్ కాంబినేషన్. నాకు ఈ డ్రెస్ చాలా అంటే చాలా నచ్చింది. ఓకే, ఇది అనమాట. చెప్పాను కదా, ఇది కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్. ఇక్కడ మనకి అక్కడేమో రౌండ్ నెక్ వచ్చింది. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ అంతా మగ్గం వర్క్ వచ్చేసిందండి. కర్దానా అండ్ వైట్ కలర్ మనకి పూసలు ఉంటాయి కదా, ఆ పూసలతో వచ్చింది. మధ్యలో మనకు ఒక బర్డ్ కూడా వేసేసారు, ఫ్లవర్స్ ఎల్లో అండ్ ఇది వైన్ కలర్ ఉంటుంది కదా, వైన్ కలర్ అనమాట. వైన్ అండ్ ఎల్లో కాంబినేషన్లో వచ్చింది. క్లోజప్లో చూపిస్తాను చూడండి, చాలా బాగుంది డ్రెస్. నాకు ఈ కలర్ కాంబినేషన్ ఇది చాలా నచ్చింది. నేను ఈ కలర్స్ ఒకప్పుడు బాగా ట్రై చేశాను, ఈ మధ్య అసలు చేయలేదు. మన ఛానల్లో ఇలాంటి కలర్స్ చాలా తక్కువ. సో ఒకసారి ట్రై చేసి చూద్దామని చెప్పి తెప్పించాను అనమాట. నాకు బాగా నచ్చింది ఇది. అండ్ దీనికి కూడా మనకి ఫుల్ లైనింగ్ అయితే వచ్చిందండి. లైనింగ్ అన్నింటికీ ఉంది. అండ్ 3/4 స్లీవ్స్ కూడా ఉన్నాయి. అండ్ 3/4 స్లీవ్స్ వచ్చాయి దీనికి కూడా. బ్యాక్ సైడ్ ఇది కూడా అంత ప్లెయిన్గా ఉంటుంది. దీని లింక్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్అవుట్ చేసేయండి. నేను అన్ని డ్రెస్సెస్ కలిపి ఒక లింక్ ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేస్తే మీకు అన్ని దాంట్లో ఉంటాయి. లేదు అంటే ఇండివిజువల్గా కూడా లింక్స్ అనేవి మెన్షన్ చేస్తాను, చెక్అవుట్ చేసేయండి. In case out of stock ఉంటే మాత్రం లింక్స్ అనేవి ఇవ్వలేమండి, బట్ స్టాక్ ఉంటే మాత్రం డెఫినెట్గా లింక్ ఇస్తాను.
దీన్ని దుపట్టా ఓపెన్ చేసి చూసేద్దాము. చెప్పాను కదా, వైన్ కలర్లో వచ్చింది దుపట్టా, చాలా బాగుంది. నాకు ఈ 4 డ్రెస్సెస్లో, ఈరోజు చూపిస్తున్న ఈ 4 డ్రెస్సెస్లో నాకు మెయిన్గా నచ్చింది దుపట్టాస్ అండి. దుపట్టాస్ మంచిగా వచ్చాయి. మనం ఈ దుపట్టాని చాలా డ్రెస్సెస్ పైకి స్టైల్ చేయొచ్చు. అంటే ప్లెయిన్ డ్రెస్సెస్ ఉంటాయి కదా, రెడ్ పైకి, blue, yellow, green, black, white, what not, దేనిపైకైనా ఇది మనం స్టైల్ చేయొచ్చు. చాలా బాగుంది. నాకు దుపట్టా భలే నచ్చింది ఈ డ్రెస్ అయితే. చూడండి, నార్మల్గా ఈ డ్రెస్ పైకి కూడా మనం స్టైల్ చేసేయచ్చు దీన్ని. ఈ బ్లాక్ పైకి కూడా చాలా బాగుందండి. ఈ దుపట్టా కోసమైనా తీసుకోవచ్చు. మల్టిపుల్ వేస్లో దీన్ని స్టైల్ చేసేసుకోవచ్చు ఈ దుపట్టాని చాలా డ్రెస్సెస్ పైకి. ఎల్లో కలర్, అసలు ఏ కలర్ పైకైనా సెట్ అయిపోతుంది ఈ దుపట్టా, అలా వచ్చింది. మెయిన్గా ఈ దుపట్టా కోసమైనా డ్రెస్ తీసుకోవచ్చు, అంత బాగుంది. ఆ క్రీమ్ కలర్ కదా, ఆయన ట్రాన్స్పరెంట్గా అయితే ఏం లేదు. నేను హ్యాండ్ పెట్టి చూపిస్తున్నాను మీకు చూడండి, ఎక్కువ ట్రాన్స్పరెంట్గా అయితే ఏం అనిపించట్లేదండి. ఈ కలర్ లెగ్గిన్స్తో కూడా పేరప్ చేసేసుకోవచ్చు, కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అనిపిస్తే మాత్రం. ఈ 4 డ్రెస్సెస్లో మీకు ఏ డ్రెస్ నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. లింక్స్ అనేవి డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటాయి, చెక్అవుట్ చేసేయండి. అండ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను చెప్పినట్టుగానే డెఫినెట్గా ఇప్పటి నుండి కంటిన్యూస్గా వీడియోస్ అనేవి వస్తాయన్నమాట. మంచి మంచి కలెక్షన్ అనేది మీ ముందుకు తీసుకొస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఇంతే వీడియో. Thanks అండి.